ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో tdp కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబుతో పాటు మొత్తం ఇరవై నాలుగు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక వీరిలో పదిహేడు మంది తొలిసారిగా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. మొత్తం మంత్రివర్గంలో ముగ్గురు మహిళలకు అవకాశం దక్కింది. అయితే ఈ ముగ్గురు తెలుగుదేశం పార్టీకి చెందినవారే కావడం ఒక విశేషం కాగా, ఈ ముగ్గురు కూడా తొలిసారి మంత్రులుగా అవకాశం దక్కించుకోవడం వెరీ స్పెషల్. ఇక మహిళా మంత్రులుగా అవకాశం దక్కించుకున్న వారి వివరాల్లోకి వెళ్తే, మాజీ ఎమ్మెల్యే tdp మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పాయకరావుపేట నియోజకవర్గం నుంచి tdp అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన వంగలపూడి అనిత రెండు వేల పద్దెనిమిదిలో టీడీడీ టీటీడీ బోర్డు సభ్యురాలుగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కోవూరు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వైసీపీ నేత తానేటి వనిత చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో తెలుగు మహిళా అధ్యక్షురాలుగా నియమితురాలై గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున పోరాటమే చేశారు. ఇక ప్రస్తుతం మళ్ళీ పాయకరావుపేట ఎమ్మెల్యేగా కంబాల జోగుల మీద నలభై మూడు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఈరోజు ఏపీ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వంగలపూడి అనితకి సామాజిక సమీకరణాల్లో భాగంగా మంత్రివర్గంలో స్థానం దక్కింది. మరో మహిళా మంత్రి గుమ్మడి సంధ్యారాణి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి సాలూరు ఎమ్మెల్యేగా పోటీ చేసి tdp అభ్యర్థి రాజేంద్ర ప్రతాప్ భంజ్దేవ్ చేతిలో ఓటమి పాలయ్యారు. తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో సాలూరు నియోజకవర్గం నుంచి పీడక రాజన్న దొర చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల పం పదిహేనులో శాసన మండలి సభ్యురాలుగా ఎన్నికై రెండు వేల ఇరవై ఒకటి వరకు పనిచేశారు. రెండు వేల ఇరవై నుంచి tdp పాలిట్ బ్యూరో సభ్యురాలుగా పనిచేస్తున్న ఆమె ప్రస్తుతం ఎన్నికల్లో మాజీ ఉప ముఖ్యమంత్రి పీడిక రాజన్న దొరను ఓడించి మంత్రి స్థానాన్ని దక్కించుకున్నారు. సామాజిక సమీకరణాల్లో సామాజిక సమీకరణాల్లో భాగంగా గిరిజన సామాజిక వర్గం నుంచి ఆమెకి మంత్రి పదవి దక్కింది. ఇక కురుబ సామాజిక వర్గం చెందినటువంటి ఎస్ సవిత పెనుగొండ ఎమ్మెల్యేగా మాజీ మంత్రి ఉషా కిరణ్ శ్రీ మీద తొలి విజయం సాధించారు. బీసీ సామాజిక సమీకరణాలతో భాగంగా ఎస్ వనితకి సవితకి మంత్రివర్గంలో స్థానం దక్కింది. చంద్రబాబు సామాజిక సమీకరణాలు దృష్టిలో పెట్టుకుని వీరికి అవకాశం కల్పించారని చెప్తున్నారు.